ఏట మాంసం కూర ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఒక పావు కేజీ ఏట మాంసం. దానికి గ్రేవీ కోసం ఉల్లిపాయ ఒకటి చిన్నది, నేను తెలవటం కోసమని ఇవి ముక్కలేం చేయకుండా ఇలా చూపిస్తున్నా. టమాటా, కొబ్బరి ముక్క, కారానికి ఎండుమిరపకాయలును కొంచెం మిరియాలు, ఈ పలావ్ దినుసులు కొంచెం కొంచెం. పావు కేజీనే కదా తీసుకున్నాను, అందుకని అన్నీ కొంచెం తీసుకున్నా. ఇది అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నా దగ్గర లేవు, వేయట్లేదు నేను ఈ పూట. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేస్తాను. ఇది శుభ్రంగా కడిగేసి ముక్కలు చేస్తా, దీన్ని ముక్కలు చేస్తా, కొబ్బరిని కూడా ముక్కలు చేసి ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకుని కొంచెం ఆయిల్లో 2 నిమిషాలు వేయించి తర్వాత ఏట మాంసం వేసి వేయించి కొంచెం నీళ్ళు పోసి వండుతా.
కూరకు సరిపడా ఉప్పు కూడా వేసాను.
కూర కోసం సట్టి పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేస్తున్నా, కొంచెం 4 పుదీనాకులు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో చేసి పెట్టుకున్న పేస్ట్ వేస్తున్నాను. దీన్ని 2 నిమిషాలు ఇలా కలుపుతా వేయిస్తాను.
ఈ మసాలా పేస్టు ఆయిల్లో వేగాక ఇందులో ఏట మాంసం ముక్కలేసి కలిపి మూత పెట్టాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది.
5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. చికెన్కి వచ్చినట్టు ఇందులో నుంచి వాటర్ ఏమీ బాగా ఎక్కువ రాలేదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నా. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఇంకా మూత పెట్టి నీళ్ళంతా ఎగిరి మాంసం మెత్తగా ఉడికే వరకు ఉడికిస్తాను. ఇంకా ఇంతే కూర. తినే కారాన్ని బట్టి ఇందులో చూసుకుని ఉప్పు కారాలు వేసుకోవచ్చు, మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకేం వేయను, అంకుల్ కోసం కదా, ఇలాగే చేస్తా. నేను వేసిన కాస్తకే ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా.
ఇంకా మరీ ఇంకెక్కువ గ్రేవీ అవసరం లేదు. నేను జీడిపప్పు ఏమి వేయలేదు, ఆల్రెడీ ఏట మాంసం కొలెస్ట్రాలే కదా అందుకని. లేకపోతే జీడిపప్పు వేస్తే ఇంకా గ్రేవీగా ఉంటుంది కూర. ఇది ఇంకా కొంచెం సేపు ఇంకొక 2-3 నిమిషాలు ఉడకనిస్తాను ఆయిల్ పైకి తేలే వరకు. మా చెట్లను కోసిన కాకరకాయల్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టా. ఉడికాక నీళ్లు వంచేసి మళ్ళా అదే పాత్రను పెట్టేసి అందులో కొంచెం కారమును కొంచెం తెలగపిండి వేసా. ఇది నువ్వులు, తెల్ల నువ్వుల పిండి ఇది కొంచెం వేసాను. ఆయిల్ ఏమీ వేయలేదు ఇంకా వీటికి, నా కోసమే కదా అని ఇలా చేసుకున్నా నేను. కాయలు పట్టిన ఉడికించేసాను, చిన్న కాయలే కదా అని.